హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కొబ్బరి చట్నీ సీక్రెట్ ఎక్కువ మందికి తెలియదు. కొబ్బరి చట్నీ ఈ విధంగా చేయడం వల్ల ఇడ్లీలోకి చట్నీ కాకుండా చట్నీ కోసమే ఇడ్లీ తింటారనమాట. అంత కమ్మగా ఉంటుంది ఈ చట్నీ. మన ఛానల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్లు అంటే జొన్న ఇడ్లీ, అలాగే జొన్న దోశ, రాగి దోశ, మిల్లెట్ దోశ ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయండి. వాటిలోకి కాంబినేషన్గా మంచి టేస్టీ చట్నీస్ కూడా ఉంటే బాగుంటుంది కదా. ఈ విధంగా కొన్ని చట్నీస్ అనేది పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీడియం సైజు కొబ్బరికాయలు సగం అనగా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక కొబ్బరి చిప్పకి ఆరు పచ్చిమిర్చి సరిపోతాయండి. ఇంకా కరివేపాకు కూడా తీసుకున్నాను. జీలకర్ర, సాల్ట్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైంలో ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పకి ఆరు పచ్చిమిర్చి సరిపోతాయండి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే పిల్లలు కూడా తినేలాగా ఉంటుందన్నమాట, అంత కమ్మగా ఉంటుంది. కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇంకొక రెండు మిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని అలాగే హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ కూడా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ కాకుండా మీడియంకో కాకుండా సిమ్ పెట్టుకొని వేయించుకోండి. అప్పుడు ఏంటంటే మాడకుండా ఉంటుంది. ఎక్కువ ఈ పచ్చిమిర్చి ఎక్కువ వేగినా కూడా చట్నీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇప్పుడు కరెక్ట్గా వేగింది కదా, ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసి అలాగే చల్లారిన ఈ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ కొబ్బరి చట్నీ సీక్రెట్ అంతా కూడా ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు చిన్న సైజు గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఏ గ్లాస్తో వాటర్ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు మిల్క్ తీసుకున్నాను అనమాట. పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలు కదా, మళ్ళీ పాలు ఎందుకు అనుకుంటారు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకే ఆ టేస్ట్ అనేది అర్థమవుతుందనమాట. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కొంచెం పలుకుగా కొబ్బరి చిన్న మరి ఫైన్ పేస్ట్ అనేది చేసుకోకూడదు. కొంచెం ఇలాగా చిన్న పలుకులుగా తగిలితే టేస్టీగా ఉంటుందండి చట్నీ అనేది. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందామండి ఈ చట్నీలోకి.
ఒక హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూను మినపగుళ్ళు, అలాగే జీరా ఆవాలు కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ పోపు అనేది మాడకూడదండి. పోపు మాడితే చట్నీ అనేది అసలు టేస్ట్ ఉండదన్నమాట. మనం బ్రేక్ఫాస్ట్లు వెరైటీస్ మార్చినా కూడా చట్నీ డైలీ ఒకే స్టైల్లో చేస్తే ఏంటంటే అంత అనిపించదు, తినాలనిపించదు అనమాట. బోర్ కొడుతుంది కదా. కొంచెం చట్నీ స్టైల్ కూడా మారిస్తే ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఇంట్రెస్ట్గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ మనం స్కిప్ చేయకూడదండి. ఎప్పుడు కూడా మార్నింగ్ హెల్తీగా ఫుడ్, మంచి ఫుడ్ తినాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ పోపు కూడా కరెక్ట్గా వేగింది కదా. ఇప్పుడు మనం ముందుగా బౌల్లోకి తీసుకున్న ఈ చట్నీలోకి ఈ పోపు అనేది వేసుకున్నాము. ఈ కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేంత ఇష్టంగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కూడా బాగా తింటారనమాట, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. జొన్న దోశ, జొన్న ఇడ్లీ, రాగి దోశ, రాగి ఇడ్లీ వాటిలోకి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.